అందరికి ఉండే ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, ఆయన ఎప్పుడు వస్తారు? యేసయ్య మెలకువగా ఉండి ప్రార్థించమని మాత్రం చెప్పారు. ఎప్పుడు రావచ్చు అని చెప్పి మీరు ఊహించమని చెప్పారు. మెలకువగా ఉండి ప్రార్థించడం అంటే ఆయన కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనల కోసం కనిపెట్టుకుని ప్రార్థనలో ఉండాలన్నమాట. ఈ డేట్స్ ఇలాంటివి ఎవరన్నా చెప్పినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రభువారు స్వయంగా చెప్పినటువంటి మాట, తండ్రికి తప్ప కుమారునికి కూడా ఆయన ఎప్పుడు రానై ఉన్నారో తెలియదు అని చెప్పి చెప్పినప్పుడు ఆ మహా గొప్ప సంఘటనకు మనల్ని సిద్ధం చేయడానికి యేసయ్య మనకు కావలసినటువంటి ప్రతి వివరాలు కూడా ముందుగానే తెలియజేశారు. సో రాత్రి వేళ దొంగ వలె పూర్తిగా ఊహించని విధంగా వారి వద్దకు వస్తాడు అని చెప్పి లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేసే విశ్వాసులు ఆ రోజున షాక్కు గురవరు, ఆశ్చర్యపోరు. ఎందుకంటే నిజంగా ఎదురు చూస్తున్నారు కాబట్టి మా నా యేసయ్య వచ్చాడు అని చెప్పి సంతోషంగా సంబరంగా ఆయనతో పాటు కలిసి ఉంట ఉండబోతున్నారు.